ఇప్పుడు మన ప్రియతమ నాయకులు
శోభనా శోభన.
మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారు.
ఓకే తమ్ముళ్ళు, ఈరోజు నేను ఎమ్మిగనూరుకు వచ్చింది మీకు ఒక భరోసా ఇవ్వడానికి వచ్చాను, మీలో చైతన్యం నింపడానికి వచ్చాను. మద్దతు కోరేందుకే ప్రజాగళం. ప్రజాగళం ఐదో రోజున మంచి మధ్యాహ్నం మిమ్మల్ని చూస్తే నాకే ఆశ్చర్యం వేస్తా ఉంది. బగబగలాడే ఎండలు కూడా లెక్క చేయకుండా మా తమ్ముళ్ళు, మా అన్నలు, మా చెల్లెళ్ళు, ఏమిటి ఉత్సాహం నాకే అర్థం కావడం లేదు. ఎక్కడ పోయినా ఇదే ఉత్సాహం. ఎన్నికల వేడి వచ్చేసింది. జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోయారు, దగ్గర పడింది. ఇది కేవలం ఒక రాజకీయ ఉత్సాహం కాదు, వైసీపీని ఓడించి ఇంటికి పంపాలని మీలో ఒక కసి ఉంది. మీరు పడిన బాధలన్నిటికీ విముక్తి జరగాలని మీరందరూ కోరుకొని స్వచ్ఛందంగా వచ్చారు. అవునా కాదా? ఈ సభ ప్రారంభించే ముందు మా కుటుంబానికి ఆప్తుడైనటువంటి బివి మోహన్ రెడ్డి గారిని ఒక్కసారి గుర్తు చేసుకుంటున్నాను. ఎన్టీ రామారావు గారితో చాలా అత్యంత ఆప్తులుగా ఉండి మా కుటుంబానికి కూడా ఆప్తుడిగా ఉండి ఎమ్మిగనూరికి ఎన్నో సేవలు అందించి ఒక అవినాభావ సంబంధాన్ని ఏర్పరచుకున్న వ్యక్తి బివి మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఆ ఒరవడి కొనసాగుతుంది. ఆ లెగసీ కంటిన్యూ చేయడానికి ఈ రోజు ఇక్కడ జయనాగేశ్వరరెడ్డి గారు మీ ముందరున్నారు. జయనాగేశ్వరరెడ్డి గారిని గెలిపించి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో పెట్టే బాధ్యత మీది. ఇంకో పక్క ఒక పేద పంచలింగాల నాగరాజు, సామాజిక న్యాయం అంటే ఏదో చేసి చూపించే పార్టీ తెలుగుదేశం పార్టీ. బూటకాలు నాటకాలు ఆడే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నేను ఒకటే విషయం ఇక్కడ చెప్తున్నా, ఎన్నికల నోటిఫికేషన్ రాకమునిపే మీ అభిప్రాయం అర్థమైపోయింది. ఏ కొంచెం మైక్ అన్ని బ్యానర్ తీయండి మా, జెండాలన్నీ దించండి, వెనకాల కనపడాలి, మళ్ళీ మీరు పెట్టుకుందరు. దించాలి, దించాలి, అన్ని జెండాలు దించాలి, దించండి, జెండాలను దించండి, జెండా దించాలి. ఇవి కూడా పక్కెళ్ళిపోండి, లేకపోతే ఒక సైడ్కి వెళ్ళిపోండి. సరిపోయిందా? ఈరోజు మిమ్మల్ని చూసినప్పుడు అనిపిస్తుంది ఎన్నికల ఫలితాలు కనపడుస్తున్నాయి. మే పదమూడు లాంఛనమే, అవునా కాదా? అవునంటే చేలు పైకెత్తండి. నేను చాలా ఎన్నికలు చూశాను, నా జీవితంలో ఇంత ఉత్సాహం ఎప్పుడూ చూడలేదు, ఇంత కసి కూడా నేను ఎప్పుడూ చూడలేదు. ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు తొంభై నాలుగు ఎన్నికల్లో ఇంత కసి చూశాను. ఈసారి ఎన్నికల్లో ఫ్యాన్ ముక్కలు ముక్కలైపోయి డస్ట్ బిన్ లేకపోవడం ఖాయం, అవునా కాదా తమ్ముళ్ళు? మీరే చెప్పండి. నేను అడుగుతున్నా ఒక మాట మిమ్మల్ని.